పేరు సరాబు లక్ష్మీనారాయణ. మా గ్రామం వరికుంటపాడు గ్రామము. ఇప్పుడు విషయం ఏంటంటే, మాకు ఇక్కడ మైనింగ్ వారు రెండు వందల ముప్పై మూడు సర్వే నెంబర్లో పదిహేడు హెక్టార్ల భూమిలో వారు మైనింగ్ ఉందని వారు గుర్తించారు. కానీ ఈ దీనివల్ల ఈ యొక్క మాకు అక్కడే ఒక పది మీటర్ల దూరంలో ఆ శివాలయం ఉన్నది, దాని పక్కనే ఆ చర్చి ఉన్నది, దాని ఎమ్మడే స్కూలు ఉన్నది, దాని పక్కనే ఒక ఐదు వందల మీటర్ల దూరంలో అంగటపుర గ్రామం ఉన్నది. ఇటువైపుకి వస్తే ఆరు వందల మీటర్లో వరికుంటపాడు గ్రామం ఉన్నది. అదేవిధంగా ఒక కిలోమీటర్ దూరంలో కనింపాడు, ఇంకో కిలోమీటర్ దూరంలో ఆస్కాపురం ఉన్నది. ఈ ఈ యొక్క ఇవి యొక్క ఇది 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 తీయడం వల్ల ఇది పర్యావరణానికి చాలా అనర్థం కలుగుతుంది. ఇవి ఈ యొక్క మైనింగ్ ఆరంభించినప్పుడు వరికుంటపాడు గ్రామంలో ఇల్లు అన్నీ కూడా మాకు పీటల వారే ప్రమాదం ఉంది. అదే కాకుండా ఆ చుట్టుపక్కల పొలాలకి ఆ బోర్లు అనేవి ఇక పనిచేయకుండా పోతాయి. అందువల్ల ఆ బోర్లు లేనందువల్ల ఇక్కడ పంట పొలాలు పండడం చాలా కష్టము. ఈ ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా ఇది మాకు ఇక్కడ ఎటువంటి నీటి సదుపాయం లేదు. మేము ఇక్కడ బోర్లు ద్వారానే మేము ఇక్కడ పంటలు పండిస్తాం. అందువల్ల ఈ ఎప్పుడైతే ఈ బోర్లు పోతాయో ఈ యొక్క జీవరాశులకు కానీ మనుషులకు కానీ పంటలు పండవు. కావున మేము ఉండడానికే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కావున ఈరు మేము మేము ఈ విషయం నేనే కాదు, మా గ్రామం మొత్తం కూడా దీనికి వ్యతిరేకిస్తున్నది. కావున అందరూ దీని యొక్క మా యొక్క మా యొక్క అభ్యర్థన గమనించి ఇటు ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే కానీ, ఈ ఊరు అందరు కూడా ఈ యొక్క ప్రభుత్వ అధికారులు మా బాధను గమనించి దీనిని దీనిని వాళ్ళు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.